Hi friends, welcome back to my YouTube channel. ఈ గుడి వచ్చేసరికి మన అరుణాచలం మెయిన్ గుడి ఇదే. ఇది నైట్ నైట్ అయ్యేసరికి అంత క్లారిటీగా లేదు, కానీ మార్నింగ్ టైం అయితే అసలు ఎక్సలెంట్గా ఉండేదేమో. అద్దాల్లో రిఫ్లెక్ట్ అవ్వటం వల్ల సరిగ్గా కనిపించట్లేదు. మనం గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉంటుంది వ్యూ. మనం పక్కనే ఉంటుంది, రైట్ సైడ్ ఉంటుంది ఆర్చి. ఇదిగోండి ఈ ఆర్చిలోంచి వచ్చేది. అక్కడ పోలీసులు ఉన్నారు, అందువల్ల నేను తీయడానికి కుదరలేదు. కానీ మొబైల్స్ అన్నీ అలౌడే, మనం తీసుకుని వెళ్ళొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు అన్నీ. కాకపోతే ఒక మెయిన్ గర్భగుడిలోనే తీసుకోవటానికి లేదు. అలా ముందుకు వచ్చిన తర్వాత చల్లటి కోనేరు, అసలు ఎంత అందంగా ఉందంటే అంత బాగుంది అసలు. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఇదిగోండి ఇంకా అది మనం లోపలికి వెళ్ళాల్సింది. కార్పెట్ వేస్తున్నారు కదా, కొబ్బరి పీచు తోటి కార్పెట్ ఉంటుంది. ఎందుకంటే ఎండలప్పుడు మనకి ఆ కార్పెట్ మీద నడవటానికి వేశారు. అదండి అది రాజగోపురం. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు నైట్ టైం వ్యూ చూడటానికి. మేము వెళ్ళింది నైటే కాబట్టి దర్శనానికి మేము గిరి ప్రదక్షిణ చేసుకుని వచ్చేసరికి ఈ టైం అయింది. మనం ముందు శివయ్యని చూడాలంటే ముందు నందిని చూడాలిగా, అదిగోండి నంది. అసలు మనం ఒక్కసారైనా చూడాల్సిన గుడి ఇది. అదిగోండి ఎంట్రన్స్ అది గుడి లోపలికి వెళ్ళటానికి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అదిగోండి మనకి ముందుగా స్టార్ట్ అయ్యేది వినాయకుడు. చూసారు ఎలా ఉన్నాడో. ఇక ఆ గణేష్ని చూసుకొని ముందుకు వచ్చిన తర్వాత మనం గర్భగుడిలో తీయటానికి లేదు కదా, ఆయన్ని దర్శించి శివయ్యని దర్శించుకొని అట్లాగా పక్కకు వచ్చిన తర్వాత అక్కడ అమ్మవారి గుడి ఉంటుంది. ఇదిగోండి ఇది అమ్మవారి గుడి. అమ్మవారి గుడి ఎదురు కూడా ఇందాక చూసారు కదా నంది అది. ఇదిగోండి నేనే, ఇదిగోండి అమ్మవారి గుడి అది. బయటకు వచ్చిన తర్వాత మనం గర్భగుడిలో తీయకూడదు, బయట తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకుంటున్నారు అందరూ. సో అందువల్ల నేను కూడా నేను చూడాలి, మీకు చూపించాలి కదా, అందుకని బయటకు వచ్చిన తర్వాత చూశాను మొత్తం. ప్రసాదంగా లడ్డు ఇచ్చారు అక్కడ, చక్కగా లడ్డు తిన్నాము. మరి మీరు ఎప్పుడు వెళ్ళారో మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో ఏంటనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా గుడి లోపలే మొత్తం, ఇవన్నీ గుడి లోపలే ఉన్నాయి మొత్తం. అసలు గుడి అయితే చాలా బాగుంది. ఆ గుడిలోనే ఇదిగోండి చిన్న శివాలయం ఉంది పక్కన. ముందు నంది, నంది ఎదురుగా శివుడు.
నాకు వీలైనంత వాటికి నేను ట్రై చేశానండి చూపించడానికి. అయితే మటుకి చాలా బాగా అనిపించింది మాకైతే. దర్శనం మటుకి మనకి అంతా వాకింగే, మనకి ఎక్కడ ఆగి నిల్చొని వెయిట్ చేయటం ఏముండదు. ఒక గర్భగుడిలోనే ఒక ఒక అరగంట ఏమో ఉన్నాం అంతే, మిగతా అంతా వాకింగ్ నడుచుకుంటూ వెళ్ళటమే గుడి దగ్గరికి. లోపల గుళ్ళు అన్నీ ఉండి అన్నీ చూసుకుంటూ చక్కగా మనకి వీడియో తీయటానికి పాసిబుల్ అయిన చోటల్లా వీడియో తీశాను. ఇంకా లేని చోట ఏంటంటే మామూలుగా దర్శనం చేసుకుని రావటమే. మీరు వెళ్ళినప్పుడు మటుకి ఖచ్చితంగా చూడండి అన్నీ. గుడి అయితే మటుకి చాలా బాగుంది. మీరు గమనించారా నాలుగు వైపులా రాజగోపురాలు ఎలా ఉన్నాయో? గోపురాలు పెద్ద పెద్దవి చుట్టూరు ఉన్నాయి నాలుగు. మరి నాలుగు ఉన్నాయో ఏమో తెలియదు. చుట్టూరు చూసారా పెద్ద పెద్దవి. మనం గుడి చూసుకుని బయటకు వచ్చేసరికి ఇలా ఉంటుంది ఎగ్జిట్ బయటికి. ఇది గుడి, మనం బయటకు రావాల్సింది ఇటువైపు. ఇంకా మొత్తానికైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. ఇంకా ఇంక ఇదే ఎగ్జిట్ ఇంక బయటికి. ఇది ఇందాక చూసారు కదా ఇలా ఉంటుంది వ్యూ. ఇంకా నైట్ అసలు మామూలుగా లేదైతే మటుకు వ్యూ నెక్స్ట్ లెవెల్. అసలు నేను ఫస్ట్ టైం చూడటం నాకే చాలా బాగా అనిపించింది అనుభూతి. మీరు కూడా తప్పనిసరిగా వచ్చినప్పుడు ఒకసారి రండి, వచ్చి చూడండి ఎలా ఉందో. అంతే friends, thanks for watching my video. Subscribe my YouTube channel.